Praise Lord. ఈ లోకంలో మనిషి తన స్వంత ఆలోచన అనుసారంగా తన ప్రాచీన ఆధారాలకు అనుగుణంగా జీవించడం అనేది ఏ మనిషి విషయంలోనూ దేవుని చిత్తము కాదు. ఆయన ప్రతి మనిషి పట్ల ప్రత్యేక ఉద్దేశాన్ని కలిగి ఉన్నాడు. కేవలము దేవుని చిత్తానుసారంగా జీవించగలిగితేనే మనిషి జీవితము సార్థకమవుతుంది. లేకపోతే గాలికి ఎగిరే గడ్డి వలె ఇటు అటు కొట్టబడి అశాంతి సమాధానము లేక కొట్టుకుపోయేదిగా ఉంటుంది. మనుషుల్లో కొంతమంది అసలు ఎందుకు బ్రతుకుతున్నారో, ఎందుకు బ్రతకాలో కూడా తెలియకుండా బ్రతికే వాళ్ళు ఉంటారు. ఇంకా కొంతమంది కేవలం వారి కంటికి కనిపించే వాటి మీద లేక తెలివి మీదే ఆధారపడి బ్రతుకుతూ బ్రతుకు కొనసాగిస్తూ ఉంటారు. దేవుని కనుగొన్న వారు వారి జీవితంలో దేవుని చిత్తాన్ని కనుగొని ఆ ప్రకారంగా జీవిస్తారు. కానీ మన జీవితంలో దేవుని చిత్తాన్ని ఎరిగిన వారమై ఉండాలి. అపోస్తలుడైన పౌలు గారు తనను తాను పరిచయం చేసుకుంటూ దేవుని చిత్తము వలన క్రీస్తు యేసు పౌ అపోస్తలుడైన పౌలు అని వ్రాయి వ్రాస్తూ వచ్చినాడు. చూడండి, కొలసీ పత్రిక ఒకటి ఒకటి మూడులో మనము ఆ మాటను చూస్తూ ఉంటాము. కొలసీలో ఉన్నటువంటి పరిశుద్ధులకు అనగా క్రీస్తునందు విశ్వాసులైన సహోదరులకు దేవుని చిత్తము వలన క్రీస్తు యేసు అపోస్తుడైన పౌలును సహోదరుడైన తిమోతియును శుభమని చెప్పి వ్రాయునది అనే మాటను గ్ర గమనిస్తూ ఉంటాము. నిజానికి ఆ యొక్క జీవితము కేవలము తన కుటుంబము నేపథ్యంలో నుండి వచ్చినటువంటి ఆ కుటుంబమును తన చదువు ఆధారంగా చేసుకుని, లేక వంశము గోత్రము ఆధారంగా చేసుకుని, సామాజిక సామాజిక హోదాలో ఆధారంగా చేసుకుని వచ్చినటువంటి స్వభావం కలిగినటువంటి పౌలు అయితే దమస్కు మార్గంలో ప్రభు అయిన యేసుక్రీస్తు తనను దర్శించినప్పుడు ఆయన పౌలులో ఉన్నటువంటి పౌలుతో మాట్లాడినటువంటి ఆ మాటను బట్టి తన పట్ల దైవ చిత్తాను గ్రహి అని గ్రహించాడు. అప్పటి వరకు ఏ ఏ ఆధారాలను తాను ఎన్నుకున్నాడో వాటన్నిటినీ తన జీవితము నుండి తొలగించుకున్నాడు. కేవలము దేవుని సాధనముగానే ఈ లోకంలో బ్రతికాడు. సన్హెద్రిన్ అనేటువంటి యూదుల ఉన్నతమైనటువంటి సభ ఆ దినాల్లో ఉండేది. ఆ సభ పక్షముగా ఎవరైనా ప్రత్యేకమైన పని కొరకు వారు పంపిస్తే వారిని అపోస్తులు అనేవారు. అపోస్తులు అనేటువంటి మాట ఆ యొక్క గ్రీకు మాటకు పంపబడిన వారని అర్థము. అలాగే పౌలును కూడా దమస్కు పట్టణంలో ఉన్న క్రైస్తవులను హింసించుటకు సన్హెద్రి అనేటువంటి సభ యొక్క అపోస్తుడుగా పంపబడ్డాడు. కానీ దమస్కు మార్గంలో యేసుక్రీస్తు ప్రభువు చూచినటువంటి తనను లేక యేసుక్రీస్తు ప్రభువు చూసినటువంటి తరువాత ప్రభువా నేనేమి చేయవలను అని ఆయనను అడిగి ఇక ప్రభువైన యేసుక్రీస్తు కొరకే జీవించాడు. అంటే సన్హెద్రిన్ అనే యొక్క ఆ మాట అపో